మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి సమాచారం తెలియచేయటమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు కొనుగోలు అమ్మకాల్లో పూర్తి జాగ్రత్తలు వహించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి నెమలి డేగ, అదేవిధంగా కోడి డేగ కింద కూడా వచ్చిందండి ఫ్రెండ్స్. మంచి కలరు, మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క హైట్ 23, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 18 నెలలు. హైట్ 23, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 18 నెలలు. మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి నెమలి డేగ అని చెప్పారు. అదేవిధంగా కోడి డేగ కింద కూడా వచ్చింది అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మంచి కలర్ అంట ఫ్రెండ్స్, మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని కూడా చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ తెలంగాణ, హైదరాబాద్. హైదరాబాద్ లోకల్లో అయితే 20 కిలోమీటర్ల వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు. ఇక ఏపీ, తెలంగాణ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క ధర 9,000 రూపాయలకి చెప్తున్నారు. ఈ 9,000 అనేది ఫైనల్ ప్రైజా కాదనేది అయితే చెప్పలేదు. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. కోడ్ నచ్చి తీసుకోవాలి అనుకుంటే మాత్రమే కాల్ చేయమని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Okay friends, thank.